political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, కొన్ని అనివార్య కారణాల వల్ల, కొంత వ్యక్తిగత కారణాల వల్ల ఒక ఐదారు రోజులు వార్తలకు దూరంగా ఉన్నా. సో ఈ మధ్యకాలంలో హన్మకొండలో భారీ వర్షాలు, అంటే తుఫాన్ చేయబట్టి ఇక వర్షాలు ఎప్పుడు జరగని నష్టం జరిగింది. సో దాని గురించి రాజకీయ నాయకులు రకరకాలుగా అనుకుంటారు. మరి ఈ పాపం ఎవరిది? ఏ ముదినష్టపు బాడకవులు చేయబట్టి ఈ హనుమకొండ మునిగింది, మరి ఏంది ఈ కథ అనేది ఒక్కసారి ఈ వీడియోలో మీకు ఐదు నిమిషాల వీడియో మిత్రులారా, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, భారీ వర్షం. సో ఈ వర్షాలు ఏంటంటే మామూలు వర్షం కాదు మిత్రులారా. నేను నా కూతురును, నా బిడ్డను హైదరాబాద్ నుండి హన్మకొండకు తీసుకురావడానికి సప్త సముద్రాలు దాటినంత పని అయింది నాకు. వాస్తవాన్ని చెప్తే ఏంటంటే హనుమ హైదరాబాద్ నుండి హన్మకొండకు వస్తానో రానో అనే పరిస్థితి ఉండే అటువంటి వర్షాలు. సో ఇంత వర్షం నేను ఎప్పుడు చూడలే, అంటే నా ఇలాకాల నాకు ఎరుక ఉన్న టైంలో ఇంత వర్షం నేను ఎప్పుడు చూడలే. అంతా మొత్తం కంప్లీట్ నేషనల్ హైవేస్ మీద వాటరు, అవుటర్ రింగ్ రోడ్స్ మీద వాటరు, ఏ ఇంటికి ఎట్లా రావాలనో తెలియలేని పరిస్థితి. దాదాపు కారు హెడ్ లైట్స్ పై వరకు కూడా మునిగితే అసలు ఉంటామా పోతామా, ఎన్ని వేల కార్లు ఖరాబ్ అయినాయో, ఎంత ఆస్తి నష్టం జరిగిందో తెలియదు. సో ఇవన్నీ పక్క పెడితే నేను హన్మకొండ వాసిని, నేను వరంగల్ వాసిని, వరంగల్ గడ్డ మీద పుట్టిన బిడ్డగా నేను చెప్తున్నా, ఈ వర్షాల కారణం ఎవరు, ఎవరు ఆ పాపాత్ములు ఎవరు, ఆ దుష్టులు ఎవరు అనేది నేను ఒకసారి మీకు రివీల్ చేయదలుచుకున్నా మిత్రులారా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మిత్రులారా, ఇక్కడ ఈ యొక్క విజువల్స్ చూడండి, చూడండి దాదాపు నడుం వరకు నీళ్లు, ఇక్కడైతే స్విమ్మింగ్ చేసుకుంటూ రావాల్సిన పరిస్థితి హన్మకొండలో. సో ఇవన్నీ కూడా ఇక చూడండి, బోట్లల్లా దాదాపు బోట్లల్లా పోతా ఉన్నారు మిత్రులారా. ఇది అన్ Warangal bus stand, Hanamkonda bus stand మొత్తం నిండిపోయింది. ఇక్కడ ఉన్న మొత్తం ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్లు మునిగిపోయి కరెంటు కొరత, చాలా భారీగా ఆస్తి నష్టం, కొన్ని వేల మంది రోడ్ల మీద పడ్డారు మిత్రులారా. చూస్తే గుండె తరుక్కపోతుంది. మరి ఎందుకు ఈ యొక్క విపత్తుకు విపత్తులు కామన్ మిత్రులారా, విపత్తులు ఎప్పుడైనా భారీ వర్షాలు పడచ్చు, కారణం ఎవరు? సో ముఖ్యంగా మాకైతే చాలామంది చెప్పిన దాంట్లో ఏంటంటే రాయి కాంగ్రెసే కారణమని బీఆర్ఎస్, బీఆర్ఎస్ఏ కారణమని కాంగ్రెస్. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే అధికారులే, మున్సిపల్ అధికారులే కాసుల కక్కుర్తుపడి, లంచాల కక్కుర్తుపడి ఇంత పీ తింటేనేం కదా మీరు మీరు చేయబట్టి కదా ఈ వరి ఈ యొక్క వరదలు వచ్చిందే మీరు చేయబట్టి. మిత్రులారా, కొన్ని వేల ఇండ్లు చూపిస్తా, అసలు అనుమతులు లేకుండా కట్టే ఇండ్లు కొన్ని వేల ఇండ్లు నేను చూపిస్తా. ఈ యొక్క హన్మకొండలో మున్సిపల్ అధికారులకు సిగ్గు, శరం, సీము, నెత్తురు, ఇజ్జదిమానం ఉంటే, మనిషి పుట్టుక పుడితే ఇన్ని వేల మంది, ఇంతమంది గోస మీకు ఖచ్చితంగా మీకు పురుగుల పడి చచ్చిపోతారు. మీరు ఖచ్చితంగా పురుగుల పడి చచ్చిపోతారు. ఏ నా కొడుకులైతే లంచాల కక్కుర్తిపడి, ఫైరవల కక్కుర్తిపడి కళ్ళు మూసుకొని పనిచేసిన ఈ యొక్క మున్సిపల్ అధికారులను ఆ ఎదవలకు చెప్తా ఉన్నా మిట్లారా, ఫాల్తు నా కొడుకులు ఒక్కొక్కరిని ఏరి పారేయాల మిట్లారా.
గుండె తరుక్కపోతా ఉన్నది. కొన్ని వేల మంది రోడ్ల పడ్డారు మిత్రులారా, కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. దీనికి కారణం ఈ అధికారులు కాదా? నేను చూపిస్తా, ఎన్నో సందర్భాలల్లో ఫోన్లు చేసేది నేను, లెటర్లు పెట్టేది మున్సిపల్ అధికారులకు. సిగ్గు లేదు ఆ ఫాల్తు నా కొడుకు, ఆ బాడకోళ్ళకు సిగ్గు లేదు. ఇప్పటి వరకు ఒక్క అధికారి సస్పెండ్ లేదు. గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఈ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం మిత్రులారా. మరి పది సంవత్సరాలల్లా కబ్జాలు అయితే అంటే ఎక్కడ పోయినరు మీరు? అధికారులు ఎక్కడ పోయినరు? ఖచ్చితంగా నాయకులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి సంబంధించి ఫోన్లు చేస్తారు. చూడాలా మిత్రులారా. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మిత్రులారా. ఒక అయ్యగారు ఒక అయ్యగారు ఇక్కడ భీమారం బ్యాంక్ కాలనీ అని ఉంటుంది. ఆ బ్యాంక్ కాలనీలో ఒక అయ్యగారు ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు. హై టెన్షన్ లైన్ మిత్రులారా, హై టెన్షన్ లైన్ల కింద రెండు ఫ్లోర్ల బిల్డింగ్ వేస్తాడు అయ్యగారు. నేను చెప్పిన అయ్యగారు మరి ఏం సంగతి ఇది, లైన్ కిందికి వేస్తాంది మరి ఇల్లు, ఏం సంగతి? రేపు పొద్దున ఎప్పుడైనా లైన్ తెగిపడితే చాలా ప్రమాదం జరుగుతుంది, చాలామంది చచ్చిపోతారు. నువ్వు కిరాయికి ఇస్తావు ఇల్లు, చాలామంది చచ్చిపోతారు, ఇబ్బంది అవుతుందని మున్సిపల్ అధికారులకు ఫోన్ చేసిన. ముంగడి దాకా వేసిండు మిత్రులారా, అసలు అనుమతే లేదు, ఐదు పైసల వంద అనుమతి లేదు, రూపాయి అనుమతి లేకుండా ముంగడి దాకేసిండు. ముంగడి దాకేసి మరి అధికారులు కళ్ళు మూసుకున్నారు. నయీంనగర్ నాలా చుట్టూ హన్మకొండలో నయీంనగర్ అనేది ఇంకా చాలా పెద్ద భారీ ప్రమాదం తప్పింది వాస్తవం చెప్పాలంటే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నయీంనగర్ బ్రిడ్జి నిర్మాణం జరిగింది. ఆ నయీంనగర్ బ్రిడ్జి నిర్మాణం తొందరలోనే జరిగింది. అది లేకపోతే దాదాపు మొత్తం నయీంనగరే కొట్టుకపోవు. ఇవాళ నయీంనగర్ మొత్తం కొట్టుకపోవు, కొన్ని వేల మంది చచ్చిపోవు మిత్రులారా అక్కడ కనుక ఆ బ్రిడ్జి కనుక కట్టకపోతే. ఆ బ్రిడ్జి కడితేనే ఇంత ప్రమాదం జరిగిందంటే కట్టకపోతే పరిస్థితి ఏంది ఇవాళ? సో నేను ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొగుడుతలేను మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా తిట్టదలుచుకున్నా. ఎందుకు మరి గతంలో మీరు ఖచ్చితంగా గతంలో కబ్జాలు చేసింది ఎవరు, గతంలో ఏ అధికారులు ఏ రాజకీయ నాయకులు కోఆపరేట్ చేసిర్రు? గతంలో దాదాపు పది నుండి పన్నెండు సంవత్సరాలు ఈ పీరియడ్లో మీరు తీసుకొని అధికారులు అనుమతులు లేకుండా కళ్ళు చూ ఇట్లా చోద్యం చూసిన అధికారులను గుర్తించి ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్లు. ఈ కమిషనర్ను వదిలిపెట్టాను ఎందుకంటే మొన్న మొన్న వచ్చిన కమిషనర్ మున్సిపల్ కమిషనర్, గతంలో పనిచేసిన ప్రతి ఒక్క మున్సిపల్ కమిషనర్ను సస్పెండ్ చేయాలి. రేవంత్ రెడ్డి ఎక్కడో నువ్వు జూబ్లీహిల్స్ ఎన్నికలా గవ్వేనా మీకు ఇక్కడ వరంగల్ కనబడతలేదా? ఖచ్చితంగా మున్సిపల్ అధికారులదే ఈ పాపం, వందకు వంద శాతం ఈ పాపం మున్సిపల్ అధికారులదే. ఖచ్చితంగా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు ఖచ్చితంగా ఆ అధికారులను గుర్తుపట్టాలి. ఖచ్చితంగా ఆ అధికారులను గుర్తించి ఎవరెవరు ఇందులో బాధ్యులో ఖచ్చితంగా వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి. ముఖ్యంగా ఇక పోతే రోడ్డు మీద అన్నం లేక, రో జేబులో రూపాయి లేక వస్తువులు కొట్టుకుపోయి ఎంతోమంది అసలు నిరాశ్రయులైన, అసలు వాళ్ళకి ఆశ్రమం లేకుండా అయిపోయింది. చిన్న చిన్న పూరి గుడిసెలు వేసుకున్న వాళ్ళు ఇలా రోడ్డు మీద పడ్డారు, ఎక్కడున్నాలో తెలియలేని పరిస్థితి. కానీ ఇలా మన వరంగల్లో హన్మకొండలో షూటింగ్ చేసిండు prabhas, వర్షం సినిమా షూటింగ్ చేసిండు, సంపాదించుకున్నాడు బాగా. ఎక్కడ పోయినా భయ prabhas, ఎక్కడో వరదలు సంభవిస్తే ఎక్కడో ఏదో అయితే ప్రతి ఒక్కరు సాయం చేసే ఈ హీరోలు ఈ ఎదవలు ఎక్కడ పోయినరు?
వీళ్ళ సినిమాలా మనం చూసేది? వీళ్ళ సినిమాలా? ఎంసీఏ సినిమా ఇక్కడనే తీసిర్రు nani, ఈయనే చాలా రోజులు ఉన్నారు. మరి ఎక్కడ పోయినావా nani? ఏడవైందా సాయి పల్లవి ఏడవైంది? వీళ్ళందరూ ఎక్కడ పోయినరు? ఈ సినిమా హీరోలు నాగార్జున ఎక్కడ పోయినావు? mahesh babu ఎక్కడ పోయినావు? చిరంజీవి ఎక్కడ పోయినావు? జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ పోయినావు? వెంకటేష్ ఎక్కడ పోయినారు? మీరు ఎక్కడ పోయినా? వరంగల్ మీ కళ్ళకు కనబడతలేవా? మీ కళ్ళకు కనబడతలేదా వరంగల్? ఒక్కడు సాయం చేసిన వాళ్ళు లేడు మిత్రులారా. ఖచ్చితంగా నేనే రంగంలో దిగుతా. మీకు సిగ్గు సీము నెత్తురు ఇజ్జతి మానం ఉంటే కేవలం వీళ్ళు ఏంటంటే ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ పొగడాలి, వీళ్ళకి హెల్ప్ చేయాలి, వీళ్ళకు చేదోడు వాదోడు ఉండాలని చెప్పి సాయం చేస్తారు తప్పితే ఇసొంటి వాళ్ళకు సాయం చేయరు. మీకు సిగ్గు సీము నెత్తురు ఇజ్జతి మానం ఉంటే ఈ హీరోలను నేను డిమాండ్ చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ కాదు. మీరు మనిషి పుట్టుకనే పుడితే మీరు మా వరంగల్ను కూడా చూడండి, మా వరంగల్ వాసులకు కూడా సాయం చేయండి. ఖచ్చితంగా నేను కూడా చేస్తా సాయం. ఇక మీతో కాదు, ఈ ప్రభుత్వాలతో కాదు, నేను రంగంలో దిగుతా ఖచ్చితంగా. నేను వస్తున్నా. నిరాశ్రయులు ఎవరెవరు నష్టపోయినరు, ఏ విధంగా నష్టపోయినరో నా ఫోన్ నంబర్ ఇస్తున్నా. నేను వస్తున్నా ఖచ్చితంగా, నా ఫోన్ నంబర్ ఇస్తా, నా ఫోన్ నంబర్ డిస్ప్లే చేస్తా. మిత్రులారా, వరంగల్ వాసులందరికీ కూడా నేను అండగుంటా ఖచ్చితంగా. ఎక్కడెక్కడ ఈ యొక్క వరదలతోని నష్టపోయినరో ప్రతి ఒక్కరిని ఏ విధంగా ఆదుకోవాలి, ఏంది మీకు ఏ విధమైన సాయం ప్రభుత్వం నుంచి అందించాలి, నేను తీసుకపోతా. ఎమ్మెల్యేల దగ్గరికి, మినిస్టర్ల దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకపోతా ఖచ్చితంగా. నేను కూడా సహాయం చేసేందుకు ముందుంటా. ఎందుకంటే నేను ఈ ఐదు రోజులు లేకుండే, ఐదారు రోజులు, వారం రోజులు మా ఇంట్లో పెళ్ళి ఉండడం వల్ల నేను లే లేను. సో మేము కూడా కొంచెం ఇబ్బంది పడ్డాం, పెళ్లి విషయంలో కూడా చాలా ఇబ్బంది పడ్డాం, టెన్షన్ పడ్డాం, మాకు కూడా ఇబ్బంది అయింది. సో నేను ఇప్పుడు ఫ్రీ అయినా ఖచ్చితంగా వరంగల్ హనుమకొండ వరద బాధితులను ఆదుకునే దిశగా ప్రతి ఒక్కరు మీకు రెండు చేతుల దండం పెట్టి చెప్తా ఉన్నా, మీకు తోచినంత సహాయం చేయండి. ఏ సహాయం చేస్తారో చెప్పండి. మీరు చేసిన ప్రతి సహాయం ఖచ్చితంగా ఎవరైతే నిరాశ్రయులైనరో మంచి పోలీస్ అధికారులను లేకపోతే ఇంకెవరితోనన్నా వాళ్ళ ద్వారా అందజేస్తా. నా ఫోన్ నంబర్ ఇస్తున్నా మిత్రులారా, Google Pay, PhonePe phone number ఇస్తున్నా, nine one double three one seven nine double seven six. మరొకసారి చెప్తున్నా, nine one double three one seven nine double seven six నా నంబరు. జర ఫోన్పే చేయండి, లేకపోతే గూగుల్ పే చేయండి. మీకు దోసినంత సహాయం చేయండి. చాలామంది రోడ్డు మీద పడ్డారు, వీళ్ళని ఆదుకోవాలంటే మన ఆస్తులు కూడా సరిపోవు, ఎవరి ఆస్తులు సరిపోవు, అటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, పడుకోవడానికి కనీసం ఒక గుడిసేసుకునే పరిస్థితి కల్పించాలి. కాబట్టి ఖచ్చితంగా మనందరం ముందుండాలి, మన వంతు సహాయం మనం ఖచ్చితంగా చేయాలి. దీనికి సంబంధించి నేను కూడా నా యొక్క ప్రణాళికను రూపొందించుకున్నా. ఈ నెల రోజులు కూడా వరంగల్ హనుమకొండ వరద బాధితులను ఆదుకునే దిశగా నా యొక్క కార్యక్రమాలను నేను రూపొందించుకున్న, నా యొక్క ప్రణాళికను రూపొందించుకున్నాను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఎవరెవరు ఎక్కడెక్కడ నిరాశ్రయులైనరు, ఎవరికి ఇబ్బంది అయిందో నాకు వాట్సాప్ ద్వారా ఖచ్చితంగా మీరు తెలియజేయండి, ఆ ఏరియా వాళ్ళు తెలియజేయండి. వాళ్ళని ఏ విధంగా ఆదుకుందాం, ఏం చేద్దాం అనేది కూడా నేను ఒక ప్రణాళికను రూపొందించుకుంటున్నా.
సో నన్ను దయచేసి మన్నించండి, ఎందుకంటే నేను వారం రోజులు లేను, మా ఇంట్లోనే పెళ్ళి. సో ఆ కారణంగా నేను వారం రోజులు కూడా కొంచెం దూరంగా ఉన్నా. ఖచ్చితంగా మా వరంగల్ని ఆదుకునేందుకు తెలంగాణ వ్యాప్తంగా నా యొక్క అభిమానులకు రెండు చేతులు జోడించి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద, యాభై, వెయ్యి, లక్ష మీరు ఎంత చేస్తారో చేయండి, ప్రతి రూపాయి కూడా ఖచ్చితంగా నేను వాళ్ళకి చేరుకునేందుకు నేను సిద్ధంగా ఉన్నా. నేను చేరవేస్తా, అధికారుల ద్వారా ఇప్పిస్తా. దీనికి సంబంధించి ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థలు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సహాయ కార్యక్రమాలు చేసేటందుకు ముందుండాలి. మన వరంగల్ ప్రజలను ఆదుకోవాలి. ఎక్కడనో చెన్నైలో వరదలు వస్తే నేను సాయం చేసిన పోయి చెన్నై వేసిన మిత్రులారా, అటువంటిది నా వరంగల్కు నేను పుట్టిన గడ్డ, ఈ వరంగల్ గడ్డకు సహాయం చేయడానికి నేను ముందున్నా. నాకు ఖచ్చితంగా నేను ముందుంటా. ప్రతి ఒక్కరు కూడా దయచేసి చేయి చేయి కలపాలి. అన్ని సంఘాలు, కుల మత సంఘాలు ప్రతి ఒక్కరు కూడా, అలాగే స్వచ్ఛంద సంస్థలు ప్రతి ఒక్కరు కూడా వరంగల్ హన్మకొండలో వరద బాధితులను ఆదుకునేందుకు ప్రణాళికలు రూపొందించుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.